ఉన్నారు. ఇదేనా సరదా షో కాదు ఇది, ఇది ఒక రియాలిటీ షో కాదు ఇది. ఇంత కష్టం ఉంది మనకు అన్నం పెట్టే రైతు తొంభై శాతం ఈ దేశంలో, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఎనభై తొంభై శాతం పైగా భూమంతా దున్నేది కౌలు రైతులు. ఇది అందరికీ తెలిసిన విషయం. భూ యజమాని ఎందుకు ఇస్తాడు వాళ్ళకి గుర్తింపు పత్రం? అందుకని ఒక అండర్స్టాండింగ్తో ముందుకెళ్తారు, గ్రామ సభలు పెట్టుకొని లేదంటే కొంచెం పెద్దవాళ్ళ సహకారంతో. అందుకు గుర్తింపు పత్రాలు ఉండవు వీటికి. మేము అందరం మీరు చూస్తా ఉన్నాం, మేము లేని సమస్యలు ఎక్కడి నుంచి చూపించగలం? ఏదైనా మాట్లాడితే ఈయన దత్తపుత్రుడు దత్తపుత్రుడు మాట్లాడుతూ ఉంటారు నన్ను. రెండు వేల మూడులో ఏదో రాజకీయాలు సరదాగా నేను రాలా. రెండు వేల మూడులో మా నాన్నగారికి, మా నాన్నగారు బతికున్నప్పుడు ఆ రోజున మా అమ్మగారికి, మా నాన్నగారు బతికున్నడానికి ఒకటే మాట చెప్పి, నేను భవిష్యత్తులో రాజకీయాల్లోకి వెళ్దాం అనుకుంటున్నాను. దేనికంటే ఇది అద్భుతాలు చేస్తానని కాదు, కానీ ఒక అన్యాయం జరుగుతున్నప్పుడు గొంతెత్తకపోతే మనుషులు పేట్రేగిపోతారు. అన్యాయం జరుగుతున్నప్పుడు చూస్తూ ఊరుకుంటే ఎలా ఊరుకుంటాం? అరే టంగుటూరి ప్రకాశం నేల ఇది, పొట్టి శ్రీరాములు నేల ఇది, ఇలాంటి నేలలో కూర్చొని మనం ఎందుకు భయపడతాం? నాకు నిజంగా ప్రజాస్వామ్య విలువలు ఎవరో పది మంది డబ్బు మదం ఎక్కి ఓట్లు కొనేసుకుంటే ప్రజలు మా బానిసలు అనుకునే ఎమ్మెల్యేలు కొంతమంది, వీళ్ళెక్కి మనం తొక్కుతే ఏదైనా హక్కుగా మనం అడుగుతాం, మాకు న్యాయం జరగట్లేదు అని అడిగితే వాళ్ళని బెదిరింపులు, నీకు ఓటు ఇచ్చాం కదా, రెండు వేలు మూడు వేలు ఇచ్చాం కదా పో అని చెప్పేసి చేసే ఎమ్మెల్యేలు, ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో యువత, ఇంతమంది యువత ఉన్నారు. ఎందుకు ప్రకాశం జిల్లా నుంచి ఎందుకు వలసలు వెళ్ళిపోతారు మీరు ఆలోచించారా ఎప్పుడన్నా? తెలంగాణ సపరేట్ రాష్ట్రం కావాలి అనుకున్న సమయంలో నాకు బాగా నేను రాజకీయాల్లో తీసుకొచ్చిన ఆహ్వానించిన దాసోజు శ్రవణ్ అనే ఒక నాయకుడు ఈ రోజున కాంగ్రెస్ పార్టీలో ఉన్న తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో, ఆయన ఒకే ఒక మాట అన్నాడు నాతోటి రాష్ట్రం వచ్చిన తర్వాత, అన్న మాకు ప్రకాశం జిల్లాకు నేను పెళ్లికి పోయాను, నా మిత్రుడు పెళ్లికి వెళ్తే ఇక్కడ కష్టాలు చూసి, వలసలు చూసి, అవకాశాలు ఉపాధి అవకాశాలు లేకపోవడం చూసి, వ్యవసాయ రంగ దుస్థితి చూసి మాకు తెలంగాణ కోసం అంత పోరాటం చేసేంత ధైర్యం ఉండేది కాదు. ఆ రోజు మేము గోదావరి జిల్లా చూసి మేము పోరాటం చేసాం, కానీ మేము ప్రకాశం జిల్లా చూసి మేము పోరాటం చేయలేకపోయాం, మాకు ధైర్యం వచ్చిండేది కాదని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వెలిగొండ ప్రాజెక్ట్ పూర్తయిందా ఎంతమంది మాట్లాడతారు కానీ ఒక వెలిగొండ ప్రాజెక్ట్ రాదు.
ఈ రోజున మనకి ఎక్కడికి పోయినా ఒంగోలు జిల్లా నుంచి వలసలు వెళ్ళిపోతారు, ఉద్యోగాలు ఉండవు, పరిశ్రమలు ఉండవు. కానీ ఒక్క రాజకీయ నాయకులు తప్ప ఎవరి దగ్గర సంపద ఉండదు ఇది ఈ జిల్లాలో. దీన్ని మార్చాలి అంటే ముఖ్యంగా ఆడపడుచులు మీరు దీవెనలు ఇచ్చి, మీరు నడుము బిగించి, మీ చీరకి ఉన్న కట్టు గట్టిగా బిగించి యువతకు మీరు ధైర్యం ఇస్తే, మీరు ముందుండి నడిపిస్తే ప్రకాశం జిల్లాలో ఎందుకు మార్పు రావో మేము చూపిస్తున్నాం. పాదయాత్రలు చేసి, ఓదార్పు యాత్రలు చేసి అందరినీ దగ్గర తీసుకొని నోటికొచ్చింది చేతికొచ్చింది ఇచ్చేస్తా చేస్తా అని చెప్పి ఓట్లు వేయించుకున్న వ్యక్తి ఈ రోజున ముద్దులు కూడా పెట్టారా నాకు? అంటే ఒక ముద్దు రెండు ముద్దులు అయితే ఫాలో అవుతాం, అన్ని ముద్దులు అయితే మనం ఎక్కడ ఫాలో అవుతాం. చాలా బాధపడతారు ఆయన. ఆయన ఎందుకంటే వాళ్ళ మా మీద ఏమైనా చేసేయచ్చు, ఏమైనా మాట్లాడేయచ్చు. నేను ఆయన ఒక మాట అన్నా, మీరు దత్తపుత్రుడు అనేటప్పుడు మేమంతా మిమ్మల్ని సిబిఐకి దత్తత తీసుకుంది. ఆయన మాట మాట వల్ల ప్రయోజనం ఏంటి? ఆయన నేను ఎవరికో దత్తపుత్రుడు అంటే ఏంటి, నేను నాకేమన్నా ఒళ్ళు చిల్లుపడిపోతాయండి, నేను చూస్తూ ఉంటా. నేను రెండు వేల మూడులో మా నాన్న చెప్పా, నన్ను ప్రజలకి దత్తతకు పంపించే, నేను ఇంట్లో మీకు మీకు కూడా బిడ్డను కాదని. నేను తెలుగు ప్రజలకి, సామాన్య ప్రజలకి నేను దత్తుడిని. సిబిఎన్ గారికి నేను దత్తపుత్రుడిని కాదు. అలాగే వైసీపీ నాయకులు మీరు అన్నంత మాత్రాన నాకేం ఒళ్ళు చిల్లుపడిపోదు. కానీ నేను అన్న మాట మటుకు, సిబిఐ దత్తపుత్రుడు అన్న మాట మటుకు అది వాస్తవం. అది నేను ఈ మాట అంటే నాకు గుచ్చుకుపోద్ది, మా వాళ్ళు గిలగిల్లాడిపోతాను బాధ కదా. నేను ఈ మాట అంటే భవిష్యత్తులో మీరు సిబిఐ కేసులు ఎదుర్కొనే